ప్రస్తుతం వర్షాలు, వరద ప్రమాదం తప్పినప్పటికీ ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా collector డాక్టర్ సత్య శారద సూచించారు. సోమవారం ఆమె అదనపు collector సంధ్యారాణి, రెవెన్యూ, మున్సిపల్ అధికారులతో కలిసి warangal పట్టణంలోని బొందివాగు, కొలంబో ఆసుపత్రి ప్రాంతం, చిన్నవడ్డేపల్లి చెరువులో వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా collector మాట్లాడుతూ ఈ రోజు మధ్యాహ్నం నుండి వర్షాలు కురవడం లేదని, వరద ప్రమాదం తగ్గినప్పటికీ ప్రజలు, అధికారులు వచ్చే రెండు రోజులు అప్రమత్తంగా ఉండాలన్నారు. విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు ముట్టుకోకుండా, అలాగే చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో చిన్నపిల్లలు, వృద్ధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రయాణ సమయంలో రోడ్లు, వంతెనలు తెగిపోయినా రాకపోకలకు ఆటంకాలు ఎదురైతే రెవెన్యూ, పోలీస్ అధికారులకు తెలపాలని కోరారు. చెరువులు, వాగులు, కుంటలు నీటితో నిండి ఉప్పొంగి ప్రమాద స్థాయిలో ప్రవహించినప్పుడు వాటిని దాటే సాహసం చేయరాదన్నారు. పాత పాడుబడ్డ ఇళ్లలో నివసించరాదని తెలిపారు. అత్యవసర పరిస్థితిలో ప్రజలు టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించాలని తెలిపారు. collector వెంట తహసీల్దార్లు మహ్మద్ ఇక్బాల్, నాగేశ్వరరావు, మున్సిపల్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.